అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా 25వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడు నేనేమన్నాను? నా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి కూడా. వాటిని నేను మళ్ళీ మళ్ళీ చదువుతాను. దాని గురించే నేను చెప్తున్నాను. దాంట్లో పిచ్చితనం ఏముంది అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. అవునా, మీ రచయిత తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు అని పంపించింది గగన. సరేలే, నీకు ఒక విషయం చెప్పనా అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. ఏంటి అని అడిగింది గగన. నువ్వు నాతో మాట్లాడను అని మాటి మాటికి అంటున్నావు కదా, అది నువ్వు చెయ్యలేవు అని అన్నాడు విఖ్యాత్. అవునా, నీకు ఎలా తెలుసు అని అడిగింది గగన. ఎలా అంటే, నువ్వు రైలు లాంటి దానివి అయితే నేను పట్టాల లాంటి వాటిని. అవి రెండు ఎప్పుడైనా విడివిడిగా ఉంటాయా అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. కానీ పట్టాల పైనుండి రైలు వెళ్ళిపోతుంది అని చెప్పింది గగన. ఎంత దూరం వెళ్ళినా పట్టాలు లేనిదే దాని ప్రయాణం సాగదు అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. కానీ పట్టాలు అవి ఉన్న స్థానంలోనే ఉంటే బెటర్. కొంచెం అటు ఇటు అయినా ట్రైన్కి యాక్సిడెంట్ అవుతుంది, దాని లైఫ్ అయిపోతుంది అని మెసేజ్ పంపించింది గగన. అలా అని పట్టాలు ట్రైన్ని విడిచిపెట్టినా కూడా దాని లైఫ్ ఉండదు అని పంపించాడు విఖ్యాత్. ఈరోజు నీకు పిచ్చి పట్టింది కదా అని మెసేజ్ పంపించింది గగన. కాదు, ఒకరోజు నువ్వు నాతో మాట్లాడకుండా ఉండేసరికి నీ మీద నా అభిప్రాయం ఏంటో నాకు అర్థమైంది అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. ఏం అర్థమైంది నీకు? కోపంగా అంది గగన. I love you అని అన్నాడు విఖ్యాత్. పిచ్చి పిచ్చిగా ఉందా? నిన్న ఏమీ అనలేదని ఈరోజు ఛాన్స్ తీసుకుంటున్నావా అని పంపించింది గగన. లేదు, నా మనసులో మాట చెప్తున్నాను అని పంపించాడు విఖ్యాత్. అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి అని మెసేజ్ పంపించింది గగన. నిన్ను ఏదో చేయమని నేను అనలేదు కదా, నువ్వు నన్ను ప్రేమించమని నేను అడగడం లేదు, నీ మీద నాకున్న ఫీలింగ్ని మాత్రమే చెప్తున్నాను అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. ఓ అవునా, అసలు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడిగింది గగన. నేను ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక వచ్చే అమ్మాయికి న్యాయం చేయలేనేమో అని అనుమానంతో చేసుకోలేదు అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. మరి ఇప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయావా అని మెసేజ్ పంపించింది గగన. లేదు, నేను తనని ప్రేమిస్తున్నాను, తనని ప్రేమిస్తున్నా కాబట్టే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేదు అని పంపించాడు విఖ్యాత్. మరి తనపై ప్రేమ ఉన్నప్పుడు నాపై కూడా నీకు ప్రేమ ఎలా కలిగింది? నాపై నీకు ఉన్నది ప్రేమ కాదు, కేవలం జాలి మాత్రమే. ఒకరోజు నేను నీతో మాట్లాడకపోయేసరికి నాకు ఏమైపోయిందో అన్న కంగారులో నా గురించి చాలా ఎక్కువగా ఆలోచించావు.
చాలా బాధపడ్డావు. ఇంకా చెప్పాలంటే ఏమైందో అని భయపడ్డావు. ఒక్కసారిగా వచ్చి నేను నీతో మాట్లాడేసరికి నువ్వు అనుభవించిన ఆ వేదనను ఎలా చెప్పాలో తెలియక I love you అని అనేసావు. అంతే తప్పితే నాపై నీకు అలాంటి ప్రేమ లేదు. నువ్వు ప్రేమిస్తుంది ఆ అమ్మాయిని అని మెసేజ్ పంపించింది గగన. అవును, నేను తనని ప్రేమిస్తున్నాను, కానీ నిన్ను కూడా ప్రేమిస్తున్నాను అని మెసేజ్ పెట్టాడు విఖ్యాత్. అది నిజమే అయితే, నన్ను ప్రేమించడమే నిజమే అయితే నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోయావని అర్థం. అలా మర్చిపోవడమే నిజమైతే వెంటనే మీ అమ్మకు చెప్పి వేరే పెళ్లి చేసుకో. అంతేకాని పెళ్ళై పిల్లలు ఉన్న నాలాంటి మనిషికి I love you అని చెప్తూ ఇబ్బంది పెట్టాలని మాత్రం ప్రయత్నించకు అని అంది గగన. నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నానా గగన? నువ్వంటే ఇష్టం అని చెప్తున్నాను, కానీ నన్ను ఇష్టపడు అని నేను అనట్లేదు కదా. నీకు ఇలా చెప్పడం నచ్చకపోతే ఇంకెప్పుడు చెప్పను, నా మనసులోనే ఉంచుకుంటాను. కానీ నాతో మాట్లాడడం మానేస్తా అని మాత్రం అనమాకు. అంత తప్పు నేనేమీ చేయలేదు అని అన్నాడు విఖ్యాత్. సరే, నేను తర్వాత మాట్లాడతాను, నాకు పని ఉంది అంటూ బాయ్ చెప్పింది గగన. తనతో మాటలు కట్టి పెట్టేయాలని అనుకుని బాయ్ చెప్పిందే కానీ విఖ్యాత్తో పదే పదే మాట్లాడాలి అనిపిస్తుంది గగనకి. అతను తన మనసులో మాటని నోరు తెరిచి చెప్పాడేమో, నేను చెప్పలేకపోతున్నానేమో, అంతే తేడానా? తను అలా మాట్లాడుతున్నా కానీ నేను ఇంకా ఎందుకు అతనితో మాట్లాడుతున్నాను? నాకు కూడా తను అంటే ఇష్టం ఉందా అని అనుకోగానే తన అంతరాత్మ తన ముందు సాక్షాత్కరించింది. పిచ్చి పట్టిందా? సమాజం, సంస్కృతి, సాంప్రదాయాలు మర్చిపోయావా? మనకంటూ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, వాటిని పక్కన పెట్టాలని అనుకుంటున్నావా? నీకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. భర్త నిన్ను కష్టపెడుతున్నాడేమో, కానీ ఇలాంటి కష్టాలు పడుతున్న వాళ్ళు ఎంతమంది ఈ సమాజంలో తమ భర్తలతో సర్దుకుపోయి కాపురం చేయడం లేదు. అతను ఏదో అనుమానంతో నిన్ను ఇబ్బంది పెడుతున్నాడని నువ్వు వేరే దారి వెతుక్కున్నావా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు? నా ప్రాణం పోయినా నేను అలాంటి పనులు చేయను. అతనితో కేవలం మాట్లాడుతున్నా అంతే. నా ఒంటరి మనసుకు స్వాంతన అతను. కావాలనుకుంటే ఇప్పటికిప్పుడు వదిలేయగలను అని అనుకుని ఇక ఆ విషయం గురించి ఆలోచించకుండా పిల్లలు వస్తారు, వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి అనుకుని వెళ్ళి తన పనుల్లో పడిపోయింది గగన. రాత్రి పడుకునే సమయంలో సెల్ తీయొద్దు అని అనుకుంది. తీసి పక్కన పెట్టి నిద్రకు ఉపక్రమించింది. కానీ ఎంతకు తన కళ్ళు మూతలు పడడం లేదు. పదే పదే విఖ్యాత్ గుర్తొస్తున్నాడు. ఎంత వద్దు అనుకున్నా విఖ్యాత్తో మాట్లాడకుండా ఉండడం తన వల్ల అవ్వలేదు. సెల్ తీసి చూసింది. అప్పటికే చాలా మెసేజెస్ వచ్చి ఉన్నాయి. నాకు నీతో మాట్లాడడం నచ్చడం లేదు అని పెట్టింది గగన. ఏ, ఎందుకు? నేనేం తప్పు చేశాను అని అడిగాడు విఖ్యాత్.
నాకు ఇబ్బందిగా ఉంది. ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అలా అని నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నువ్వు ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? నీ కథలు ఎంతోమంది చదువుతారు కదా, అందరితో ఇలాగే మాట్లాడతావా? నువ్వు అందరినీ ఇలాగే నీ వైపు అట్రాక్ట్ చేసుకుని వాళ్ళని మోసం చేస్తావా? ఇలాంటి వాటి వల్లే కదా ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. ఆన్లైన్లో ఆడవాళ్ళని ఆకర్షించే మాటలతో పుట్టలో వేసుకుని వారిని తర్వాత బ్లాక్మెయిల్ చేసి ఏవేవో జరుగుతూ ఉంటాయి కదా. నువ్వు కూడా అంతేనా? నన్ను మోసం చేయడానికి నాతో మాటలు కలిపావా అని తన మదిలో మెదిలే అన్ని మాటలు అనేస్తూ ఉంది గగన. అటువైపు విఖ్యాత్ బాధపడతాడేమో అని కూడా ఆలోచించడం లేదు. గగన మాట్లాడుతున్న మాటలకు విఖ్యాత్ హృదయంలో సూదులు గుచ్చుతున్నట్లుగా అనిపించసాగింది. గగన ఇలాంటి మాటలు మాట్లాడగలదు అని ఏనాడు ఊహించనే లేదు విఖ్యాత్. ఇప్పుడు గగన మాట్లాడిన మాటలకు విఖ్యాత్ ఎలా స్పందించబోతున్నారు? ఇద్దరి మధ్య సంబంధం సాగబోతుందా? లేదంటే కట్టవ్వబోతుందా? అసలు ఏం జరగబోతుంది? ఒక థ్రిల్లర్లా ఉండే ఈ స్టోరీని అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.